క్యాలెండర్ వాక్యం ఏంటంటే ఈరోజు ద్వితీయోపదేశ ఇక్కడ క్యాలెండర్ ఉంది కదా, ఏంటక్క?
పద్నాలుగు ఇరవై.
నాలుగు
పద్నాలుగు ఇరవై ద్వితీయోపదేశకాండమేనా?
అంటే అది వేరే క్యాలెండర్.
అయితే మాట్లాడు ద్వితీయోపదేశకాండం ఎవరి క్యాలెండర్ దగ్గర వాళ్ళ వాక్యం చెప్దాం.
నిర్గమకాండం అండి.
నిర్గమకాండం
నిర్గమకాండం ఇరవై ఇరవై నాలుగు
ఇరవై ఇరవై నాలుగు చదువుకుందాం.
ఇరవై ఇరవై నాలుగు.
అవునండి, చూసాడు.
నిర్గమకాండం ఇరవయో అధ్యాయము
మట్టి బలిపీఠం
అందరం కలిసి చదువుదాము. ఇరవయో అధ్యాయము ఇరవై నాలుగో వచనం చదవండి ఎవరైనా.
మట్టి బలిపీఠమును నా కొరకు చేసి దాని మీద నీ దహన బలులను, సమాధాన బలులను, నీ గొర్రెలను, నీ ఎద్దులను అర్పింపవలెను. నేను నా నామమును జ్ఞాపకార్థముగా నుంచి ప్రతి స్థలములోనూ నీ వద్దకు వచ్చి నిన్ను ఆశీర్వదించెదను.
నేను నిన్ను ఆశీర్వదించాను. ఇక్కడ దేవుడు మోషేకి చెప్తూ బలిపీఠము కట్టమంటున్నాడు. బలిపీఠం అంటే ఎవరు?
ప్రభువు
ప్రభు అయిన యేసుక్రీస్తే. పౌలు అంటాడు, మనకొక బలిపీఠము కలదు. We have another altar. ఆ బలిపీఠం ఎవరు? ప్రభు. ఎందుకని బలిపీఠాలు ఎన్ని ఉన్నాయి? ఏడు బలిపీఠాలు ఉన్నాయి.
ఏడు
మొట్టమొదటిది చెక్క బలిపీఠం, రెండవది రాతి బలిపీఠం, మూడవది మట్టి
రాతి, మట్టి.
బలిపీఠం,
బలిపీఠం, నాలుగవది ఇత్తడి బలిపీఠం, ఐదవది సువర్ణ బలిపీఠం లేదా బంగారు బలిపీఠం.
బంగారు బలి,
ఆరవది మీరు చెప్పాలి, ఆరవది బలిపీఠం. బలిపీఠాల గురించి చూస్తూ మరి ఒక్కొక్క బలిపీఠము అది ఎవరికి సాదృశ్యంగా ఉందంటే ప్రభు అయిన యేసుక్రీస్తుకి. ఆరవది ఏంటంటే చెప్తారా?
సమానం.
ఆరవ బలిపీఠం ఏంటి చెప్పండి. కొత్త బలిపీఠమా? ఆరవ బలిపీఠము సిలువ. ఏడవ బలిపీఠం మన హృదయం, మన హృదయం. కాబట్టి ఏడంతల బలిపీఠంలో ఏడు బలిపీఠాలు చేయలేని గొప్ప పనే మంటి బలిపీఠం. మంటి బలిపీఠం అంటే దేవాది దేవుడు మనుషుడిగా ఈ లోకానికి వచ్చాడు.
ఎవరు ఆయన పేరేంటి?
యేసు.
కాబట్టి ఆయన అన్నాడు, ఆ రోజు అలా చెప్తే అర్థం కాల, ప్రభు మేమందరం నేను రావాలి కదా అంటే, లేదు లేదు నువ్వు రావాల్సిన పని లేదు, నేనే, లక్ష్మీనారాయణ గారు అన్నారు, బ్రదర్ నేనే మీ దగ్గరికి వస్తాను అన్నారు. వచ్చారు చక్కగా, మరి సంతోషంగా ఇంటికి తీసుకొచ్చారు. లూది అక్కను కూడా చూడగలిగాం. కాబట్టి ఆ మట్టి బలిపీఠం ఎవరు? ప్రభువే. ఆయన నీ కొరకు నా కొరకు మంటి లాంటి మన కొరకే ఆయన మనుషుడు పోలిగ్గా వచ్చాడు. వచ్చి ఏం చేశాడంట? నేను నీ యొద్దకు వచ్చి నిన్ను ఆశీర్వదించాను.
ఆశీర్వదించు.
ఒక రకంగా చెప్పాలంటే ఇప్పుడు ఇంటికి వచ్చామంటే మనం ఇంటికి మనతో పాటు ఎవరు వచ్చారు?
యేసు ప్రభు.
యేసు ప్రభు కూడా వచ్చారు. ఆశీర్వాదం కూడా. దేవుని బిడ్డలు వచ్చి వెళ్ళిన ప్రతిసారి మన ఇంట్లో ఏం పెరుగుతాయంట?
ఆశీర్వాదం.
ఆ ఆశీర్వాదాలు పెరుగుతాయి. చాలా మంది మీ ఇంట్లో ఆశీర్వాదం ఉందా అంటే ఒక ఆమె ఉందంట, మాకు బోల్డ్ ఉన్నాయి అవసరం లేదంట. ఏమున్నాయమ్మా అంటే ఆశీర్వాద గోధుమ పిండి ఉందంట, ఆశీర్వాద కారం, ఆశీర్వాద ఉప్పు, ఇవన్నీ
ఆశీర్వాదం ఉప్పు.
ఆశీర్వాదం సాల్ట్,
కూడా
ఆశీర్వాదం.
ఇవన్నీ ఉన్నాయి మాకు అవసరం లేదంట. కానీ ఇవన్నీ కాదు, కానీ నిజమైన ఆశీర్వాదం
వాటర్ ట్యాంక్ కూడా ఉంటుంది. వాటర్ ట్యాంక్ ఆశీర్వాదం, పైపులు,
ఆశీర్వాదం కారం,
వాటర్ ట్యాంక్ ఉంది, ఆశీర్వాదం నూనె ఉంది, అన్నీ కూడా
వాటర్ ట్యాంక్ పైపు
కారం కూడా కారం.
కారం ఉంది. కాబట్టి
అన్నీ
ఇవన్నీ భౌతికమైనవి, కానీ నిజమైన ఆత్మీయ ఆశీర్వాదము ప్రభు అంటున్నాడు, నేను నీ యొద్దకు వచ్చి ఎక్కడున్నా నేను వస్తాను, ఎక్కడున్నావో చెప్పు, నేను అక్కడికి వచ్చి నిన్ను కలుసుకొని నిన్ను.
నేను ఆశీర్వదించాను.
ఒక సంవత్సరం ఈ వాగ్దానం నాకు వచ్చింది, నీ యొద్దకు వచ్చి ప్రతి స్థలంలో నేను నిన్ను.
ఆశీర్వది
ఎంత ఆశ్చర్యం అంటే ఈ వాగ్దానం వచ్చిన తర్వాత ప్రయాణాలు పెరిగాయి. ఈ వాగ్దానం వచ్చిన సంవత్సరం ఫస్ట్ అరకు వెళ్ళా, రెండు వేల పన్నెండు అనుకుంటాను. ఫస్ట్ అరకు పరిచయం. అరకు అంటే అవి చూడటానికి కాదు, పరిచర్యకి వెళ్ళారు. దేవుడు ఎంతగానో సహాయము. కాబట్టి అలాగే ఈ కుటుంబానికి కూడా ఈరోజు ఈ వాక్యము, నేను ప్రతి స్థలంలో నీ యొద్దకు వచ్చి నిన్ను ఆశీర్వదించు.
ఆశీర్వది
ఇలాంటి అనుభవంలో మనం కూడా ఆ మట్టి బలిపీఠం యేసు ప్రభువే, అంతేకాదు ఆ చెక్క బలిపీఠము ఆయనే, ఆ రాతి బలిపీఠం ఆయనే రాయి, ఆ మట్టి బలిపీఠం ఆయన మనిషిగా వచ్చాడు, ఆ సువర్ణ బలిపీఠము ఆయనే బంగారం, ఆ ఇత్తడి విమోచన బలిపీఠము ఆయనే. ఆయనే మన కొరకు ఒక బలిపీఠంగా అయిపోవచ్చు. కాబట్టి ఎంత గొప్ప ప్రభు మనకున్నాడు కాబట్టి ఆయన మీద మన జీవితాన్ని కట్టుకుందాం. అందుకని ఈ రోజుల్లో బలిపీఠం అనేది మన హృదయంలో, మన కుటుంబంలో ఉండాలి. అసలైన బలిపీఠం. బలిపీఠం మీద అగ్ని నిత్యము మండుచుండవలెను, అది ఆరిపోకూడదు.
మండుచూ ఉండాలి.
ఒక బ్రదర్ చెప్పాడు, భక్తసింగ్ గారు ఆ నడికుడిలో జస్ట్ కొద్దిసేపు ట్రైన్ ఆగిందంట, దిగాడంట. దిగ్గానే అందరూ చూడటానికి వచ్చారు, వందల మంది వచ్చారు ముందే తెలిసి. బ్రదర్ అన్న అన్న ఒక వాక్యం చెప్పు, ఒక మెసేజ్ ఇవ్వండి, మెసేజ్ ఇవ్వండి. ఎక్కడ మెసేజ్, ఎంత టైం ఆగింది?
వెంటనే ట్రైన్ దిగన్నాడంట. ఆ బలిపీఠం మీద అగ్ని నిత్యం మండుచుండవలెను, అది ఆరిపోకూడదు అనేది ట్రైన్ కదిలింది వెళ్ళిపోయాడంట. ఆ మెసేజ్ ఇప్పటి వరకు అక్కడ పనిచేస్తానే ఉందంట. ఒక్క చిన్న మాటే. ఆ గుంటూరు జిల్లా, పల్నాడు ప్రాంతాలు ఎన్ని సంఘాలండి, ఎన్ని సంఘాలు. పల్నాడు జిల్లా సేవకుడు కూడా ఇక్కడే ఉన్నాడు. కాబట్టి దేవుడు అట్లాగనా దేవుడు ఎంతో అక్కడ పరిచర్యను ఏం చేశాడు? ఆశీర్వదించాడు, విస్తరించాడు. కాబట్టి మనం ఆ బలిపీఠం ఏంటంటే ప్రార్థన, నిత్యము ప్రార్థన కలిగి ఉన్నప్పుడు దేవుడు మనకి, అందుకని బలిపీఠం అంటే the place that where God meets man, మానవుణ్ణి దేవుడు కలిసే స్థలము బలిపీఠం. ఇంట్లో బలిపీఠం ఉందా అని అడుగుతాడండి. ఉందంటే అయితే నేను వస్తాను అంటాడు. చాలామంది ఏమంటారు, మీ ఇంట్లో ఏసీ ఉందా? ఉంది, అయితే వస్తా. మీ ఇంట్లో ఫ్రిడ్జ్ ఉందా? అయితే వస్తా. కానీ దేవుడు ఎలా కాదు, మీ ఇంట్లో బలిపీఠం కొన్నిసార్లు అడుగుతాడంట, బలిపీఠం ఉంది ప్రభువా అంటే ఆ బలిపీఠం పనిచేస్తుందా అని అడుగుతాడంట. అదే స్థితిలో ఉంది. పడిపోయి బలిపీఠాలు ఎలా ఉన్నాయి? పడిపోయిన బలిపీఠం, పాడైపోయిన బలిపీఠం, త్రోసివేయబడిన బలిపీఠం, బద్దలైన బలిపీఠం, కూల్చబడిన ఎన్నో బలిపీఠాలు ఉన్నాయి. మన బలిపీఠము ఎలా ఉంది? అందుకని ఒక పాటలో కూడా పడిపోయిన నీ బలిపీఠమును బాగు చేయుటకు నీవు సిద్ధమా అనే పాట కూడా.
బాగా సిద్ధమ్మా.
మరలా మన బలిపీఠం మన ఆత్మీయ జీవితం, దాన్ని మనం కట్టుకుందాం, మరలా దాన్ని నిర్మించుకుందాం. ప్రభు మనం తప్పకుండా ఆశీర్వదిస్తాడు. ఇంట్లో ఎప్పుడైనా సమస్యలు కష్టాలు వస్తున్నాయంటే ఏం చేయాలి చూడండి. కరెంట్ అప్పుడప్పుడు ఏమవుద్ది చెప్పండి?
ఫ్లక్చువేషన్ ఫ్లక్చువేషన్.
ఫ్లక్చుయేషన్ వస్తూ ఉంటుంది, కొన్నిసార్లు స్లో అవుతూ ఉంటుంది ఫ్యాన్. ఏంటి సంగతి, ఏంటి ఏంటి అంటే అది ఫ్యాన్లో ఉండదు, లైట్లో ఉండదు, అసలు ఎందులో ఉంటుంది? ఎందులో ఉంటుంది చెప్పండి? తీయండి, ఎవరు వస్తున్నారు? ఎందులో?